Lokesh సీఎం అవడం అయితే గ్యారంటీ. పక్క రాష్ట్రాల్లో జరిగిన కొన్ని రాజకీయ పరిణామాలు కూడా అప్పుడే చర్చకొస్తున్నాయి. ఎందుకంటే ప్రాంతీయ పార్టీల్లో ఇప్పుడు వారసులకు ప్రమోషన్ ఇచ్చేస్తున్నారు చాలామంది. కొద్ది కాలం క్రితం మన పక్కనే ఉన్న తమిళనాడులో డిఎంకే అధినేత ముఖ్యమంత్రి స్టాలిన్ తన కుమారుడు ఉదయనిధిని ఉప ముఖ్యమంత్రిగా ఆయన ప్రమోషన్ ఇచ్చేశారు. ఇమీడియట్గా ఉప ముఖ్యమంత్రిని చేశారు, డిప్యూటీ సీఎం అని చేసేశారు. అలాగే బీహార్లో రాష్ట్రీయ జనతాదళ్ అధ్యక్షుడిగా ఉన్న తేజస్వి యాదవ్ని పార్టీ ఏకగ్రీవంగా ఎన్నుకుంది. దాంతో ఆయన ఆర్జేడీ సర్వసత్తాక నాయకుడిగా మారిపోయారు. ఇప్పటికే తేజస్వి యాదవ్ బీహార్ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా కేబినెట్ ర్యాంక్ హోదాతో ఉన్నారు. అంతకుముందు నితీష్ కుమార్తో కలిసి ఏర్పాటైన గఠబంధన్ ప్రభుత్వంలో కీలక శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరించారు. గత ఎన్నికల నుంచి తన నాయకత్వంలో అప్పుడు ఆ సారథ్యంలో ఆర్జేడీని నడిపిస్తూ వస్తున్న తేజస్వి యాదవ్ ఈసారి పక్కాగా సీఎం కావాలి అని చెప్పి గట్టి టార్గెట్ని అయితే పెట్టుకున్నారు. ఈ ఏడాది అక్టోబర్లో బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఈ ఎన్నికల్లో ఇండియా కూటమి అంతా కలిసి పోటీ దిగుతుంది. బీహార్ వరకు చూస్తే ఆర్జేడీ ఖచ్చితంగా పెద్దన పాత్రలో ఉంది కాబట్టి ఇండియా కూటమి గెలిస్తే తేజస్వి యాదవ్ సీఎం అవుతారు అనేది అక్కడ చెప్పుకుంటున్నమాట. అలాగే తండ్రి లాలు, తల్లి రబ్రీదేవి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇప్పుడు తేజస్వి యాదవ్ సీఎం అయితే ఒకే కుటుంబంలో ముగ్గురు ఇలా సీఎంలైన రికార్డు కూడా లాలు ఫ్యామిలీ సొంతం అవుతుంది. ఇవన్నీ పక్కన పెడితే కర్ణాటకలో కర్ణాటకలో చూసుకుంటే దేవగౌడ వారసుడిగా ఆయన కుమారుడు కుమారస్వామి రాజకీయ అరంగేట్రం చేశారు, నిలదొక్కున్నారు, ఒకసారి సీఎం అయ్యారు. ఇప్పుడు తన కుమారుడు నిఖిల్ గౌడను ఫ్యూచర్ లీడర్గా తీర్చిదిద్దుతున్నారు. ఆయనకు పార్టీ పగ్గాల అప్పగించే ఆలోచన కూడా ఉందట. ఇటీవల ఢిల్లీకి వెళ్ళి మరి అమిత్ షా ఆశీస్సులు కూడా నిఖిల్ గౌడ తీసుకున్నారు. ఇలాగా అంటే ఏపీ పాలిటిక్స్లో కూడా ఇప్పుడు నారా Lokesh పరం స్టార్ట్ అవ్వ కాబోతుంది, ఆయన హవా మొదలు కాబోతుంది అనేది. ఎందుకంటే టీడీపీలో ఆయన తిరగలేదు, టీడీపీలో ఎవరు వ్యతిరేకించరు, ఇంకా స్వాగతిస్తారు ఆయన పాలనకి. ప్రస్తుతం ఆయన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా కొనసాగుతున్నారు. తొందరలో వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కూడా దక్కుతుంది అని అంటున్నారు. ఇక ఆయనకి డిప్ డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని డిమాండ్ కూడా జోరుగా ఉంది కాబట్టి ఇప్పుడు ఇక వారసుల సీజన్ నడుస్తుంది కాబట్టి దేశవ్యాప్తంగా కొన్ని రాష్ట్రాల్లో రేపో మాపో ఆంధ్రప్రదేశ్లో కూడా అది చూడబోతున్నాము అనేది విశ్లేషకుల అభిప్రాయం.